అందరికీ నమస్కారం సార్. నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వరుస ట్వీట్లేరు. ట్విట్టర్లో వరుస పెట్టి ఒక 4-5 ట్వీట్లు వేశారు. ఏమంటే 5 సంవత్సరాల్లో వాళ్ళు ఆర్థిక నిర్వహణ బ్రహ్మాండంగా చేశారంట, ఈ 10 నెలల్లో మేము అధ్వాన్నంగా చేశామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కోపంతో ఆవేదనతో ఆయన ఏదేదో స్టాటిస్టిక్స్ అన్నీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఒక చిన్న విషయం ఏంటంటే, అద్దాల మేడలో ఉండేవాళ్ళు ఎప్పుడూ ఎదుటి వాళ్ళ మీద రాళ్ళు వేయకూడదు. ఎందుకంటే మీరు చేసిన ఘోరాలు, నేరాలు, ఆర్థిక ఘోరాలు, ఆర్థిక నేరాలు మామూలువి కావు. 5 సంవత్సరాల్లో మీ పర్సనల్ నేరాలు పక్కన పెడితే ప్రభుత్వంలో మీరు చేసిన అస్తవ్యస్త ఆర్థిక పరిపాలన ప్రపంచంలో బహుశా ఏ రాష్ట్రం ఏ దేశం కూడా చేస్తుండదు. అంత అస్తవ్యస్త పరిపాలన చేసిన తర్వాత మీరు 10 నెలల్లో మేము చేసిన దాని గురించి చాలాసార్లు మాట్లాడారు. అన్నిటికీ జవాబిస్తామండి. మేము మీలాగా పారిపోయే వాళ్ళం కాము. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము మీ మీద వందలు చెప్పినప్పుడు మీరు కనీసం జవాబు కూడా ఇచ్చిన పాపన పోలేదు. మేము అలాంటి వాళ్ళం కాము. ఖచ్చితంగా మేము అన్నిటికీ మీరు ఇచ్చిన ట్వీట్లు అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్వీట్కి నీట్గా జవాబిస్తాం. పరిపాలనలో స్థిరమైన గవర్నెన్స్ ఇచ్చేదానికి కట్టుబడి ఉన్నాము. ఆర్థిక పరిపాలన ఇచ్చే మంచి ప్రభుత్వం అది. ఖచ్చితంగా తప్పులుంటే సరిదిద్దుకుంటాము, కరెక్ట్ ఉంటే ఇది కాదు మీరు చెప్పింది తప్పు అని ఖచ్చితంగా గర్వంగా మీకు చెప్తాం. నిన్న మీరు ఒక బేసిక్గా నాలుగు ట్వీట్లు వేశారు, చాలా ఉన్నాయి. దాంట్లో బేసిక్గా ఉంటే గవర్నమెంట్ యొక్క అప్పులు జిఎస్డిపి కంటే ఎక్కువైపోయినాయి ఇన్ పర్సంటేజ్ టర్మ్స్ అని. మీకు ఎవరు ఇచ్చారో, ఆ పాత సోమయాజుల కొడుకు ఇంకా ఉన్నారో, లాస్ట్ టైం ఏదో మీరు ఆయన స్పెషల్ సెక్రటరీ ఫైనాన్స్ అంటూ పెట్టుకో ఉన్నారు. ఆయనే మాట్లాడుతుంటారు, మీకు ఆపోజిట్గా కూర్చొని నీ కాగితాలు అందిస్తూ ఉంటారు. ఆయనే ఇచ్చారో తెలియదు కానీ అదేవిధంగా జిఎస్డిపి పర్సంటేజ్ రెవెన్యూ డెఫిసిట్ ప్రకారం ఎక్కువైంది. సో తీసుకున్న అప్పులు క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి వాడలేదు. అదేవిధంగా ఫిజికల్ డెఫిసిట్ జిఎస్డిపిలో ఎక్కువైంది. సో ఈ నాలుగు మీరు ఇచ్చిన మేజర్ అభియోగాలు అంటారు, ఏమంటారు చెప్పండి. ఓకే, మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఒక్క విషయం మాట్లాడుకుందాం. స్టేట్ ఓన్ ఇన్కమ్ అంటే రాష్ట్రం సొంతగా సంపాదించుకున్న ఇన్కమ్. రాష్ట్రం సొంతగా సంపాదించుకున్న ఇన్కమ్ ప్రకారం చూస్తే 2024 జూన్లో మీరు మాకు అధికారం అప్పగించేసి వెళ్ళిపోయిన టైం నుంచి మొన్న మార్చి పూర్తయిన దాకా ఈ 10 నెలల్లో, ఇంకా చెప్పాలంటే ఏప్రిల్ మేలో మీరే అధికారంలో ఉన్నారు, ఆ 2 నెలలు కూడా వేసుకుంటే మేము దాదాపు మీకంటే 10,000 కోట్ల రూపాయలు ఎక్కువ సంపాదించాం. 10,000 కోట్ల రూపాయలు మీకంటే ఎక్కువ సంపాదించాం. You can check, మీరు ఇచ్చిన క్యాగ్ రిపోర్ట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. స్టేట్ ఓన్ ఇన్కంలో ఏమేమి వస్తాయంటే బహుశా మీరు ఆయన రాయిచ్చుంటారు, మీరు పెద్ద చూసుండ్రా అవన్నీ. ట్యాక్స్ రెవెన్యూలు ఏమొస్తుంటే జిఎస్టీలు వస్తాయి, stamps, land revenue, sales tax, excise, state share of union taxes, ఇవన్నీ రాష్ట్ర సొంత ఆదాయంలో వస్తాయి. ఇది మీరున్న 23, 24 మార్చి దాకా మీరున్న టైంకి 1,31,632 కోట్లు, 1,31,632 కోట్లు. ఈ 12 నెలల్లో మేము ఉన్నది యాక్చువల్ 10 నెలలే, మీరు 2 నెలలు కూడా ఇంకేం చేయలేం కదా, అక్కడ ఏమి ఇన్కమ్ లేకపోయినా తీసుకోవాల్సి వచ్చింది మాకు. 1,41,515 కోట్లు అంటే దాదాపు 10,000, దాదాపు కాదు కరెక్ట్గా 10,000 కోట్ల రూపాయలు మీకంటే ఎక్కువ సంపాదించాం. ఏ బేసిస్ మీద మా ఆర్థిక నిర్వహణ బాగాలేదంటున్నారో మాకు అర్థమే కావట్లేదు. మీరు ఒక్కసారి మీరు ఇచ్చిన క్యాగ్ రిపోర్ట్లు ఒక్కసారి క్యాగ్ రిపోర్ట్ను చూసుకోండి. దయచేసి ఆ సోమయాజులు గారి కొడుకు ఇచ్చింది ఇష్టం వచ్చిన చదివేయకండి, దాన్ని బేస్ చేసుకొని రాయకండి. మీకేమన్నా తెలిస్తే అర్థమైతే నిజంగా ఆర్థిక నిపుణులు ఎవరు ఉంటే వాళ్ళని సంప్రదించి రాయండి. మీకంటే గత సంవత్సరంతో పోలిస్తే మేము వచ్చిన 10 నెలల్లో మేము 10,000 కోట్ల రూపాయల అదనపు ఆదాయం సంపాదించింది వాస్తవం. From 1,31,000 change crores to we have come to 1,41,000 change crores. ఇది వాస్తవం. అప్పులు మీరు మీ యొక్క లాస్ట్ సంవత్సరంలో 61,789 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మేము అధికారంకి వచ్చిన 10 నెలలు, ఆ 2 నెలలు కూడా ఆర్థిక సంవత్సరంలోకి వస్తుంది కాబట్టి లాస్ట్ ఏప్రిల్ మే తప్పదు కాబట్టి మొత్తం అప్పు మేము చేసింది 81,615 కోట్లు. 81,000 అంటే మీకంటే 20,000 కోట్లు అప్పు చేశామని గర్వంగా చెప్పారు. మీరు ఏదో కనిపెట్టేటట్టు కొండందో ఏదో కనిపెట్టినట్టు చెప్పారు. మర్చిపోయింది ఏంటంటే మీరు ఏప్రిల్ మే నెల ఆఫ్ 2024 అంటే అధికారం చివరి 2 నెలల్లో మీరు 22,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. పోతూ పోతూ మనం ఎట్టా అధికారం రాము కదా, ఎంత అయితే అంత చేసేస్తామని 2 నెలల్లో 22,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఆ 22,000 కోట్లు మా దాంట్లో నుంచి తీసేస్తే ఈసారి మీకంటే అప్పులు తక్కువ ఉన్నాయి. 81,000 క్రోర్స్ ఈసారి అప్పుల్లో మీరు పోతూ పోతూ 2 నెలల్లో చేసిన 22,000 కోట్ల రూపాయలు అప్పులు తీసేస్తే ఎంత వస్తుంది? మీరు బాగా అన్నింటిలో ఫస్ట్ క్లాస్ స్టూడెంటే కదా, కనీసం మీకు దాన్ని సబ్ట్రాక్షన్లు అడిషన్లు దాన్ని తెలుసుంటాయి కదా. మీరు 2 నెలల్లో 22,000 కోట్లు అప్పు చేస్తే జూన్ 12 తర్వాత వచ్చిన మేము 60,000 కోట్లు చేసాం. అంటే మీరు గత సంవత్సరం ఎంత చేశారో మేము అంతే చేసాం. కానీ మీకంటే బకాయిలు 25,000 కోట్ల రూపాయలు ఎక్కువ తెచ్చాం. వస్తా ఒక్కొక్కటి చెప్తా. మీరేం చెప్పారంటే గత 5 సంవత్సరాల్లో మీరు చెప్పింది నాకు అర్థం కాలేదు, ఒకసారి మీకు అర్థమైతే ఇంకొకసారి ట్వీట్ పెట్టండి. The TDP government has availed a debt of the government has availed a debt which is equal to 44% of the total debt of YCP government. అంటే మాకు అర్థమైంది ఏంటంటే మీరు రాసింది ఒక సంవత్సరంలో మేము చేసిన అప్పులంట మీరు 5 సంవత్సరాల్లో చేసిన అప్పుల్లో 44% మేము ఒక సంవత్సరంలో చేసామంట. ఈ 44% ఎక్కడి నుంచి వచ్చిందో మాకైతే అర్థమే కావట్లేదు. మీరు ఆర్బీఐ ద్వారా 5 సంవత్సరాల్లో చేసిన అప్పే 2,48,000 కోట్ల రూపాయలు. మీరు 5 సంవత్సరాల్లో బాగా చూసుకొని లెక్కలు, నేనేమి ఏమంటారు వేరే లెక్కలేదు, ఇదేమి మీరు 5 సంవత్సరాలు మరి ఏమంటారు దాచిపెట్టేసిన లెక్కలు కాదు, కాగిచ్చిన లెక్కలే. 2,48,000 కోట్ల రూపాయలు మీరు 5 సంవత్సరాల్లో అప్పులు చేశారు. మేము మీరు ఇచ్చిన 2 నెలల్లో వేసుకుంటే కూడా మేము 81,000 క్రోర్స్, మీరు 2 మంత్స్లో 21,000 క్రోర్స్ చేసిపోతే మిగతా 10 నెలల్లో మేము 60,000 కోట్లు చేసాము. ఈ 44% ఎక్కడి నుంచి వచ్చింది? 2,48,000 కోట్లలో 61,000 44% అవుతుందా? ఏం లెక్కలో ఏంటి ఇంకొకసారి చూసుకోండి. మాకైతే అర్థం కాలేదు. మీ బ్రహ్మాండమైన ఆర్థికవేత్తలు ఇట్లాంటి ఏమో తిమ్మిని పంపించేసే ఆర్థిక ఇదంతా మీకు బాగొచ్చు కదా, ఒక్కసారి చూసుకోండి సార్. ఇది కేవలం ఆర్బీఐ ద్వారా చేసిన అప్పు మాత్రమే సుమా. మీరు కార్పొరేషన్ ద్వారా ఇంకొక 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వ డిపార్ట్మెంట్లోని డబ్బుల్ని ఏపీఎస్ఎఫ్సికి మార్చుకునేసి దాన్ని మీ గవర్నమెంట్కి వాడేసుకున్నారు. ఇవన్నీ నేను చెప్పటంలా, అవన్నీ చెప్తే మీ దాదాపు 4,74,000 కోట్ల రూపాయలు మించి చేశారు. సో ఈ 44% అనేది ఎట్టొచ్చిందో ఒకసారి ట్వీట్లు ఇచ్చే ముందు ఆలోచించుకొని చూడండి సార్. ఓకే, మేము జిఎస్డిపిలో ఎక్కువ అప్పు చేశామన్నారు. ఖచ్చితంగా జిఎస్డిపి ఎంత ఉంటుందో, రాష్ట్ర స్థూల ఆదాయం ఎంత ఉంటుందో దాన్ని బట్టి అప్పులు చేసుకునే వెసులుబాటు ఇస్తారు. అది ప్రతి రాష్ట్రము చేస్తుంది. సో మా పరిపాలనలో జిఎస్డిపి పెరిగింది కాబట్టి, దాదాపు 15 లక్షల చేంజ్ కోట్లకు పెరిగింది కాబట్టి ఆ మేరకు కొద్దిగా ఎక్కువ వచ్చింది. దానిలో మీకు వచ్చిన బాధ ఏంటి? మీరు జిఎస్డిపిని పెంచలేకపోయారు, రాష్ట్ర స్థూల ఆదాయాన్ని పెంచలేకపోయారు. పోయి సాయంత్రం పూట పోయి ఆమెతో గంటసేపు కూర్చొని అడుక్కొని అప్పులు తెచ్చుకున్నారు.
సో మాకు జిఎస్డిపి పెంచుకున్నావు, ఆ మేరకు మేము అప్పులు తెచ్చాము. మేమేమి దొంగ అప్పులు చేయలేదే, దొంగ కార్పొరేషన్ అప్పులు చేయలేదే, గవర్నమెంటు డిపార్ట్మెంట్లో ఉన్న డబ్బుల్ని దోచేయలేదే, పంచాయతీలకు ఇచ్చిన 9,000 కోట్లను తీసుకోలేదే, అట్లాంటి అదోపలు మేమేం చేయలేదే. మీరు మొత్తం అప్పు ఒక్కసారి, ఎందుకంటే సంవత్సరం అయిపోయింది కాబట్టి ప్రజలు కూడా మర్చిపోతారు, మీరు ప్రజలు ఏదో మర్చిపోతారని చెప్పి మీకు ఇష్టం వచ్చిన సంఖ్యలు రాసేస్తున్నారు. మీరు 5 సంవత్సరాలు చేసినప్పుడు ఒక 2 నిమిషాలు చెప్తానండి. మొత్తం అప్పు ఆర్బీఐ ద్వారా 4,38,000 కోట్ల రూపాయలు, 4,38,278 కోట్లు, 4.38 lakhs. కార్పొరేషన్ ద్వారా 2,48,000 కోట్లు. గవర్నమెంట్ గ్యారంటీలు మొత్తం 1,58,000 కోట్లు గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది. వితౌట్ గవర్నమెంట్ గ్యారంటీ 90,019 కోట్లు. సివిల్ సప్లైస్కి 36,000 కోట్ల రూపాయలు అప్పు పెట్టేసిపోయారు. ఆలోచించరా కనీసం? 36,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేసిపోయారు సివిల్ సప్లైస్కి. రేషన్ షాపులు ఇప్పుడు మీరు నిన్న మొన్న ఏదో మీరు బ్రహ్మాండంగా చేసామన్నారే, ఇంటింటికి రేషన్ ఇచ్చామన్నారే, ఆ ఇంటింటికి రేషన్ ఇచ్చిన దానికి మీరు దాదాపు 36,000 కోట్ల రూపాయలు అప్పులు పెట్టేసిపోయారు. విద్యుత్తుకి మీరు 34,267 కోట్ల రూపాయలు అప్పు పెట్టేసిపోయాడు, 34,267 crores. Vendors అంటే అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు, మన గవర్నమెంట్ చెల్లించాల్సిన వాళ్ళు, వీళ్ళందరికీ ప్లస్ స్కీములు అంటే రియంబర్స్మెంట్ స్కీము, ఉద్యోగస్తులకి వాళ్ళకి వీళ్ళకి ఎంత కలిపి రియంబర్స్మెంట్ స్కీము వెండర్స్ కలిపి 1,13,000 కోట్లు. ఉద్యోగులకి ఇవ్వాల్సిన బకాయిలు 21,980 కోట్లు. సింకింగ్ ఫండ్ ఏమన్నా అయితే అడ్జస్ట్మెంట్ కోసం ఆర్బీఐ పెట్టింది, దానికి 1,196 కోట్లు, అది కూడా మీరు ఇవ్వలేదు. మొత్తం 9,74,556 కోట్లు, 9,74,586 కోట్లు మీరు 5 సంవత్సరాలు చేసిన అప్పు. ఈ 44% ఎక్కడొచ్చిందో, మేము చేసింది 61,000 క్రోర్స్ అప్పు. ఈ 61,000 క్రోర్స్ అప్పుకి ఈ 9,74,000కి పోనీ ఆర్బీఐ మాత్రమే తీసుకుంటా ఉంటే కూడా 4,38,000 కోట్లకి ఈ అంటే ఏదో ఒక పదం రాసేసి చెల్లిపోదు. ఆ రోజులు పోయాయి. మీ ఇష్టం వచ్చిన మాట్లాడి అంత మీ నాన్నగారు చెప్పారే మేమేదో వ్యవసాయం దండగన్నారు అని చెప్పి ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు అన్నీ కళ్ళ ముందున్నాయి. సో మీరు ఏం రాశారు మీరే ఒకసారి చూసుకోండి. రెండోది ఏంటంటే మీరు చెప్పింది ఫిస్కల్ డెఫిసిట్ జీడిపి కంటే 4.08 నుంచి 5.12%కి వచ్చేసిందండి అన్నారు.
4.08 నుంచి మా యొక్క పరిపాలనలో మొత్తం రాష్ట్ర స్థూల ఆదాయంలో లోటు, సో లోటు దాదాపు 1%. మీ యొక్క పరిపాలనలో 4.08 అంటే మా యొక్క పరిపాలనలో 10 నెలల్లో 5.12కు వచ్చింది అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మర్చిపోయారేమో, 2014-19 సంవత్సరాల్లో అప్పటి మా ప్రభుత్వంలో రావాల్సిన రెవెన్యూ డెఫిసిట్ 10,460 కోట్లు 2023లో మీకు వచ్చింది, ఆయాచితంగా వచ్చింది. 2014-19లో రావాల్సిన డబ్బులు 2023లో వచ్చాయి. ఈ 10,000 మీరు సంపాదించింది కాదు, అప్పట్లో మేము కష్టపడి అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ని అడిగి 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 అది 7-8 వేల తర్వాత మీ గవర్నమెంట్లో వచ్చింది. ఆయాచితంగా మీకు 10,460 కోట్లు వచ్చింది. అంత ఎక్కువ వచ్చిన తర్వాత కూడా మీ యొక్క ఫిజికల్ డెఫిసిట్ లోటు 4.08 ఉంది. ఇదే కాకుండా అంటే ఇట్లాంటివన్నీ చాలా తక్కువ మంది తెలుసు. 15th finance commission ప్రతిపాదించిన రెవెన్యూ డెఫిసిట్ ఒక 10 సంవత్సరాల పాటు మనకు రెవెన్యూ డెఫిసిట్లో అంతరాన్ని ఇస్తామని చెప్పిన దాన్ని 2021 నుంచి 26 దాకా ఇవ్వాలి, 5 సంవత్సరాల పాటు 30,497 కోట్లు. మీరు ఏం చేశారో మాకైతే తెలియదు, కానీ మొత్తం 30,497 కోట్లు 5 సంవత్సరాలు రావాల్సిన డబ్బుని మొదటి 3 సంవత్సరాల్లోనే లాగేశారు. ఎవరిని ఎక్కడ ఎట్లా పట్టుకున్నారో మాకైతే ఐడియా లేదు, కానీ 5 సంవత్సరాలు రావాల్సిన అంటే ఈ 2 సంవత్సరాలు, ఈ సంవత్సరం ఇప్పుడు దాన్ని జరిగే సంవత్సరం, దాని ముందు సంవత్సరం రావాల్సిన డబ్బుని మీరు 21, 22, 23 సంవత్సరాలనే 30,000 కోట్ల రూపాయలు స్వాహా చేశారు. ఇవన్నీ చేసేసి ఇదొక 30,000 కోట్లు, అదొక అప్పుడప్పుడు 2014-15లో రావాల్సిన రెవెన్యూ డెఫిసిట్ అదొక 10,000, మొత్తం దాదాపు 42,000 కోట్ల రూపాయలు ఆయాచితంగా వచ్చేసి మీరు ఏమీ చేయకుండా నేను ఏదో చేశా అని చెప్తే దాన్ని ఎట్లా సార్? ఇప్పటి ప్రభుత్వంలో మాకు అట్లాంటి వెసులుబాటు ఏమీ లేదు. రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్లు కేంద్రం నుంచి వచ్చినవి 3 ఏళ్ళలోనే ఇందాక చెప్పండి మీరే అసలు తీసేసుకున్నారు. 2024-25లో రెవెన్యూలో ఫిస్కల్ డెఫిసిట్ గ్రాంట్ ఎక్కువ ఉంది అని మీరు రాశారు. మరి మీరు చేసిన అప్పుల వలన మేము ఈ సంవత్సరం వడ్డీ ఎంత కట్టామో తెలుసా? ఎందుకు వస్తుంది ఫిస్కల్ డెఫిసిట్? ఎక్కువ ఆదాయం లేకుండా మనం ఖర్చు పెట్టాల్సింది ఎక్కువైపోతే ఆటోమేటిక్గా లోటు వస్తుంది. ఏ ఆర్థికవేత్త మామూలు దాన్ని ఏమంటారు ఎకనామిక్స్ చదువుకుని ప్రతి ఒక్కరు తెలుస్తుంది. మీరు చేసిన అప్పులకి మేము కట్టిన వడ్డీ ఏం తెలుసా? లాస్ట్ ఇయర్ 31,321 కోట్లు, 31,324 క్రోర్స్ కేవలం వడ్డీ కట్టాం. ఈ వడ్డీ ఎందుకు వచ్చింది? మీరు గత సంవత్సరాల్లో చేసిన అప్పుల వల్ల ఈ వడ్డీ వచ్చింది. ఈ వడ్డీ ఎవరు కడతారు? నేను మీరు కట్టం కదా, గవర్నమెంటే కట్టాలి కదా. మీ పాటి మీరు అప్పులు చేసి హ్యాపీగా వెళ్ళిపోయి తాడేపల్లి కూర్చున్నారు. మరి అప్పుల మీద కట్టే వడ్డీ ఎంత? 31,000 కోట్లు.
మేము ఉన్నప్పుడు వడ్డీ ఏం తెలుసా? 21,000 crores, అంటే 10,000 కోట్లు ఎక్సెస్ మేము కేవలం వడ్డీ కోసమే కడుతున్నాం. ఇది కాకుండా విద్యుత్ అప్పులు, దాన్ని ఏమన్నా సివిల్ సప్లైస్ అప్పులు, ఇవన్నీ కట్టాం. ఇవన్నీ దాదాపు 24,000 కోట్ల రూపాయలు కేవలం మీరు పెట్టిపోయిన బకాయిలు కట్టాం మేము. ఇంతంత అప్పులు మీరు చేసేసిపోయేసి దాని బకాయిలు తెచ్చుకున్నాం ఇప్పుడు మేము. మీరు కట్టిన వడ్డీ, మీరు చేసిన అప్పులు 2023లో మీరు కట్టిన వడ్డీ కంటే 2024-25 ఈ 10 నెలల్లో మేము కట్టిన వడ్డీ దాదాపు 11% ఎక్కువ. అంటే కేవలం వడ్డీలోనే మేము 11% మీకంటే వడ్డీ ఎక్కువ కట్టాం. కానీ వడ్డీ ఎందుకు కట్టాం? శ్రీ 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 జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల మీద కట్టిన వడ్డీ అది, మాకేం సంబంధం? కానీ తప్పదు కదా, గవర్నమెంట్కి వచ్చిన తర్వాత మీరు పెట్టిపోయిన బకాయిలు కట్టాం, 25,000 కోట్ల రూపాయలు బకాయిలు కట్టాం, దాదాపు 11% వడ్డీ ఎక్కువ కట్టాం. ఇన్ని మా మీద తోసేసి వెళ్ళిపోయి 4,000 కోట్ల రూపాయలు ఫీజు రీఎంబర్స్మెంట్ దగ్గర నుంచి దాదాపు 1,600 కోట్ల రూపాయలు దాన్ని ఏమంటారు సివిల్ సప్లైస్ అప్పుల దగ్గర నుంచి అన్నీ మా మీద వేసేసిపోయి దాన్నింటికి వడ్డీలు కట్టుకుంటూ మా సావు మేము వస్తుంటే మీరు కూర్చొని హ్యాపీగా మేము బాగా చేయలేదని ట్వీట్లు ఇస్తారా? ఇంకోటి చెప్పారు, చేసిన అప్పుల్లో 61,000 కోట్లు అప్పు చేశాం కదా మేము, ఆ అప్పుల్లో కేవలం 23.49% మాత్రమే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం పెట్టామని, వాళ్ళ గవర్నమెంట్లో 33.25% పెట్టారు అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఈ సంవత్సరం మేము క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టింది 19,177 కోట్ల రూపాయలు. 19,175 కోట్ల రూపాయలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద మేము ఖర్చు పెట్టాం. మీ 5 ఏళ్లలో మాకైతే బాగా గుర్తుంది, కాగితాలు ఉన్నాయి, మొత్తం క్యాగ్ రిపోర్ట్లన్నీ దగ్గర పెట్టుకునే చెప్తున్నాము. మీ 5 సంవత్సరాల్లో 33.25% వచ్చింది, ఒకే ఒక్కసారి వచ్చింది. క్యాగ్ రిపోర్ట్లు కావాలంటే ఇక్కడే ఉన్నాయి, మీకు కావాలంటే మొత్తం చూపిస్తాం. మీరు క్యాగ్ రిపోర్ట్ అంటున్నారు కదా, ఈ క్యాగ్ రిపోర్ట్ చూపించి చెప్తున్నాను నేను. మీరు మీ 5 సంవత్సరాల్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ఒకే ఒక్కసారి మాత్రమే 33.25% ఖర్చు పెట్టారు. మేము 10 నెలల్లో మీరు పెట్టిన అప్పులన్నీ తీర్చి 24,000 కోట్ల రూపాయల అప్పులు ప్లస్ దాదాపు 11% ఎక్కువ మీరు చేసిన అప్పుల కోసం వడ్డీలు ఇవన్నీ తీర్చి, ఇవి కాకుండా సివిల్ సప్లైసు, విద్యుత్తు, డిస్కమ్లు కట్టాల్సిన బకాయిలు ఇవన్నీ తీర్చిన తర్వాత కూడా మేము దాదాపు 19,177 కోట్ల రూపాయలు 10 నెలల్లో మేము పెట్టాం. మీరు ఎవరు పట్టించుకోలేని 33.25% కేవలం మీ 5 సంవత్సరాల్లో ఒక్కసారి మాత్రమే మీరు ఆ డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది. ఇన్ని అబద్ధాలు ఎట్లా చెప్తారు అసలు? అలాగా తోచినట్టుగా టక్కని చెప్పేస్తే ఎట్లా? ఇంకోటి చెప్పారు, అమరావతి కోసం మేము 1,53,000 కోట్ల రూపాయలు అప్పులు చేశాము, దాంట్లో 53,000 కోట్ల రూపాయలు కేవలం అమరావతి కోసం చేశారని. అంటే పదే పదే ఒక మాట చెప్తూ ఉంటే 4 రోజుల తర్వాత ఆ మాట నిజమైపోతుందన్న మీ నాన్నగారి ఆలోచన అప్పుడేమో అదేమన్నా అయిందేమో కానీ ఇందాక నేను చెప్పినట్టు వ్యవసాయం దండగా అన్నట్టుగా ఇప్పుడున్న పరిస్థితిలో, ఈరోజు ఉన్న సోషల్ మీడియాలో, ఈరోజు ఉన్న ఇంటర్నెట్లో ఇట్లాంటి అబద్ధాలు చెప్తే నడవు. ఇప్పుడు అమరావతికి 53,000 కోట్ల రూపాయలు అప్పులు చేశామని చెప్పారు. ఎప్పుడు చేశామండి? 15,000 కోట్ల రూపాయలు మాకు వచ్చింది వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి. ఈ రెండు బ్యాంకుల నుంచి వచ్చిన 15,000 కోట్ల రూపాయల అప్పు ఆంధ్రప్రదేశ్ అప్పు కానే కాదు, అది కేంద్ర ప్రభుత్వం తీరుస్తుంది. ఆంధ్రప్రదేశ్కి అప్పుతో సంబంధం లేదు. లేనిపోని అప్పులు కూడా మా మీద వేసేస్తే ఎట్లా? ఇంకా హడ్కో నుంచి మేము 11,000 కోట్ల రూపాయలు అమరావతి కన్స్ట్రక్షన్ తెచ్చిన మాట వాస్తవమే, కానీ అది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కట్టదు కదా. అది సిఆర్డిఏ తన దగ్గర ఉన్న ల్యాండ్ని మానిటైజ్ చేసుకొని 2 లక్షల కోట్ల రూపాయలు సంపాదించాలనే ఉద్దేశంతో ఉంది. ఆ డబ్బు సిఆర్డిఏ కట్టుకుంటుంది. సిఆర్డిఏకే హడ్కో ఇచ్చింది. హడ్కో ఏమీ స్టేట్ గవర్నమెంట్ కాదు ఇచ్చింది. మీకు ఇవన్నీ తెలియని కాదు, బ్రహ్మాండంగా తెలుసు మీకు బాగా. అయినా మీరు ఒక మాట అనేస్తే అది స్లోగా జనాల్లోకి వెళ్ళిపోతుందిలే, ఇది బాగాలేదు, అది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది అన్న ఫీలింగ్ మీకు. సో అమరావతికి అమరావతి మీద వచ్చే ఆదాయంతో మాత్రమే ఆ అప్పులు తీరుస్తాము. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెట్టదు అని పదిసార్లు చెప్పాం. ఇంకా ఇంకోటి చెప్పారు, చంద్రబాబు నాయుడు గారికి గవర్నెన్స్ రాదని, జిఎస్టీ లాస్ట్ ఏప్రిల్ మేలో -2% వచ్చిందని, అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే -2% గ్రాస్ రెవెన్యూలో తగ్గిందని. మీరు ఒక్కసారి మీ ఆర్థిక నిపుణులు ఎవరో ఉన్నారు కదా, మీకు గ్రాస్ రెవెన్యూ, జిఎస్టీ గ్రాస్ రెవెన్యూకి జిఎస్టీ నెట్ రెవెన్యూకి ఇప్పుడు ఇంత డీటెయిల్గా నేను ఇప్పుడు చెప్పలేను, కానీ జిఎస్టీ గ్రాస్ రెవెన్యూకి జిఎస్టీ నెట్ రెవెన్యూస్కి సెస్కి ఐజిఎస్టీకి ఎస్జిఎస్టీకి ఇవంతా తేడాలు ముందు తెలుసుకొని ఆ తర్వాత ఆ మాట మాట్లాడండి. ఇంకపోతే లాస్ట్ విషయం ఏమంటే, ఏప్రిల్లో 796 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంటు జిఎస్టీ నుంచి ఖర్చు చేసింది. ఎందుకయ్యా మాకు రావాల్సిన డబ్బు కదా, ఎందుకు ఖర్చు చేస్తామంటే 2023-24లో మీ వాళ్ళు ఎక్కువ డబ్బులు తీసుకునేశారు, అందుకని అప్రోప్రియేషన్ చేస్తుంటే ఇప్పుడు అప్పుడు ఎక్కువ ఇచ్చేసాము, అందుకని ఆ డబ్బులు 796 కోట్ల రూపాయలు ఈ మేము వచ్చిన తర్వాత తగ్గిస్తున్నాము అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మమ్మల్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వదలకుండా ఈ టైప్లో పాత అప్పులన్నీ మా మీద వేస్తుంటే ఎట్లా?
అట్లా. సో నేను ఇంకా డీటెయిల్గా మీకు ఎంత డీటెయిల్గా కావాలన్నా కూడా అంత డీటెయిల్గా మా వాళ్ళు వరుసగా చెప్తూ ఉంటారు ఇంక నుంచి. సో మీరు ఏదేదో కాగితాలు తీసుకునేసి ఆయన సోమయాజులు కొడుకో ఇంకోరో ఇంకోరో ఉంటారు, మీకు ఇచ్చేసి ఏదో 4 ట్వీట్లు పెట్టేసినంత మాత్రాన 10 నెలల్లో 10,000 కోట్ల రూపాయలు ఎక్కువ సంపాదించిన వాస్తవం అనేది పోదు. 1,31,000 కోట్లు మీరు స్టేట్ ఓన్ ఇన్కమ్గా మీరు సంపాదిస్తే లాస్ట్ ఇయరు ఈ అయిపోయిన సంవత్సరంలో మేము 1,41,000 కోట్లు సంపాదించాం. ఇది ఎక్కర్లేదు, ఇదో ఇక్కడే ఉంది, క్యాగ్ దీంట్లోనే ఉంది చూడండి, మొట్టమొదటి ఫస్ట్లోనే ఉంటుంది. మీరు అసలు వేరే దాన్ని పోను కూడా పోబల్లా. క్యాగ్ సైట్కి వెళ్ళి జగన్మోహన్ గారు క్యాగ్ సైట్కి వెళ్ళి మంత్లీ ఇండికేటర్స్ అని చూస్తే లాస్ట్ ఇయర్ మార్చ్లో ఎంత ఉంది, ఈ ఇయర్ మార్చ్లో ఎంత ఉంది అని చూస్తే పైనే ఉంటుంది కరెక్ట్గా. ఏం కష్టమే దాన్ని పనవసరం లేదు. మామూలు ప్రజలు కూడా క్యాగ్ సిఏజీ అని కొడితే వస్తుంది ఆ సైటు. ఆ సైట్లో పోయి చూడండి. ఇలాంటి అబద్ధాలను దయచేసి నమ్మద్దండి. ఈ యొక్క ప్రభుత్వం కష్టపడుతోంది. ఒకసారి మైనస్ రావచ్చాము, -1 రావచ్చాము, ఇంకోసారి తగ్గచ్చాము. ఇన్ఫ్యాక్ట్ నిజాయితీగా ఒప్పుకోవాలంటే నవంబరు డిసెంబర్ నెలలో జిఎస్టీ ఇది తగ్గింది. అది ఎందుకు తగ్గింది అంటే దానికి చాలా కారణం వెహికల్ దాని పాపులేషన్ దగ్గర నుంచి వెహికల్ సేల్స్ తగ్గిపోతే ఆటోమేటిక్గా ఇది పెట్రోల్ కూడా తగ్గుతుంది. సో రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. మేమేమి దాన్ని కాదంటలేదు, దానికోసం దాన్ని కష్టపడుతున్నాం. అంతేగాని మీ మారి లేనిపోని ఉన్నవి లేనివి ఇచ్చేసి జిఎస్డిపి 15 దాదాపు number 1 state in the country, number 1 state in the కంట్రీలో మేము జిఎస్డిపిలో ఉన్నప్పుడు మీరా మొత్తం జిఎస్డిపిలో తగ్గిపోయిందంటే ఎట్లా? అంటే ఏదో పదాలు బాగున్నాయని వాడేసా అని పాత సినిమాలో దాన్ని సుత్తి వీరభద్రరావు చెప్పేవాడు. ఏంది పదం కడతామంటే దాన్ని ఏం పదం బాగుందని వాడేసాను. ఆ టైప్లో ఏదో నాలుగు ట్వీట్లు కొట్టేసి మీరు మా యొక్క ప్రభుత్వాన్ని బదనాం చేయాలంటే కుదరదు, అది భావ్యం కూడా కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో మీరు ట్విట్టర్లో ఇలాంటి ట్వీట్లు ఇచ్చేటప్పుడు దయచేసి ఒక రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఇంకోసారి చూసుకోండి. మీ మొత్తం అప్పుల్లో 44%ని మేము ఒక సంవత్సరంలో ఖర్చు పెట్టాము, అప్పు చేశాము అని చెప్పారు. ఇది ఏందో నాకు అర్థమే కావట్లేదు. మీరు 5 సంవత్సరాల్లో దాదాపు 2,38,000 కోట్ల రూపాయలు కేవలం ఆర్బీఐ నుంచి మాత్రమే అప్పు తెచ్చారు. మేము తెచ్చిన 61%, 61,000 కోట్స్ మాత్రమే ఈ దాన్ని ఏమో 10 మంత్స్లో. 61,000 కోట్స్ ఎక్కడ, 2,38,000 కోట్స్ ఎక్కడ, దాన్ని దీన్ని చేస్తే 44% వస్తుందా? అందుకని ఈసారి ఎవరి దగ్గర నుంచి తీసుకున్నప్పుడు ఒకసారి మీరు కూడా చదవండి, జస్ట్ గో త్రూ. ఎందుకంటే విమర్శిస్తే బాగుండదు. ఉన్న విషయాలు కూలంకషంగా చెప్పా, మీరు ఎక్కడికి పారిపోవట్లేదు. This is the ఆర్థిక పరిస్థితి ఆఫ్ the state. చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, మేమేం గొప్పలు చెప్పట్లేదు. మీరు చేసిన అస్తవ్యస్త ఆర్థిక నిర్వహణని మేము బాగుపరుస్తున్నాము. 10 నెలల్లో చాలా ముందుకొచ్చాము. మీ యొక్క బకాయిలన్నీ కడుతున్నాము. మనం పెట్టిపోయిన బకాయిలు వాళ్ళు కడుతున్నారే అన్న ఆలోచన మీకు ఎప్పుడు రాలేదా?
మీకెందుకు వస్తుందండి? ఎక్కడన్నా చెప్పారా మేము 24,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అనే నేను బకాయిలు పెట్టేసిపోయాను, దాన్ని చంద్రబాబు నాయుడు 24,000 కోట్ల రూపాయలు 10 నెలల్లో తీర్చాడు అని ఆ మాటకు చెప్పుంటే మీరు చెప్పిన ఆరోపణలకి సార్థకత ఉండేది. అవునా కరెక్టేలే, ఆయన తప్పులు ఒప్పులు రెండు ఒప్పుకున్నాడు అని. అవేం కాకుండా మీరు పెట్టిన బకాయిలు, మీరు చేసిన వడ్డీలు, మీరు చేసిన అప్పులు అన్నీ మేము తీరుస్తుంటే మా మీద మళ్ళీ మీరు రాలేస్తే ఓకే అండి. చాలా డీటెయిల్గా చెప్పాలనుకుంటాను. ఒక్కసారి మీరు పెట్టిన ట్వీట్స్ అన్నీ మీరు ఇంకోసారి చూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. Thank you so much. అందరూ.